కొత్తగా మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్న జత ఆవులు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మనకి జెర్సీ ఆవు ఒకటండి, బూడావు హెచ్ఎఫ్ ఆవు ఒకటండి. ఈ రెండు కూడా సేల్కి అయితే ఉన్నాయి. వీటి యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకి పెద్ద ఆవు అయితే మనకి కర్ర ఆవు అయితే మనకి పూటకి పది పైన అయితే అవుతుందండి. అంటే రోజుకి మనకి ఇరవై లీటర్ల పైన అయితే పాలు అయితే అవుతుంది. అదేవిధంగా మనకి అదేవిధంగా హెచ్ఎఫ్ ఆవు చూసుకుంటే మనకి పూటకి తొమ్మిది లీటర్లు ఇచ్చే పాలు అయితే ఉన్నాయండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మనం మనకి సంప్రదించండి. సంజయ్ డైరీ ఫామ్ చూసుకోవచ్చు, మీరు నేరుగా వచ్చి చూసుకుని తీసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ జత కలిపి మేము రెండు లక్షల ఇరవై ఐదు వేలుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా Rajamandri దగ్గర జగ్గంపేట నుంచి అయితే వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో. మా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, నెంబర్ని సంప్రదించండి. అయితే అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఛార్జ్ మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.